ఫోన్ పేలో వెతికినా, గూగుల్ పేలో వెతికినా, ఎక్కడ వెతికినా కానీ అంజలికి అండ్ నాగరాజుకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి ఫైనల్ గా నేను పది సంవత్సరాల తర్వాత అయినా ఇదే ఫైనల్ గా బయటికి తీసుకెళ్లాలని ఇంత క్రూరంగా, ఇంత బలంగా, ఇంత కసిగా ముందే ప్రిపేర్ అయిపోయింది అమ్మాయి. ఏ మరి ఒక్క మాట ఒక్క మాట అరే బాబు నాగరాజు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నువ్వు సిన్సియర్ గా లవ్ చేయి, మూడు లక్షలు పెట్టు, ముప్పై లక్షలు పెట్టు, నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. తిరుగుదామా, సంవత్సరం తిరుగుదాం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు తిరుగుదాం, అయినా కానీ చివరికి నేను నిన్ను వదిలేస్తా, నేను ఇంకేమన్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఒక్క మాట చెప్తే ఇంత దూరం రాదు కదా. అదే నాగరాజు అనుకుంటాడు, ఎటుపడ్డా నన్ను వదిలేసుకుంటది, నేను కూడా వదిలేసుకోవాలని చెప్పేసి బ్రెయిన్ లో ప్రిపేర్ అయిపోయి సరే మరి అని చెప్పేసి ఈవిడ చేసుకోను అన్నప్పుడు ఈయన దారి ఏదో ఈయన ఎత్తుక్కునేటోడు. కానీ అప్పుడు సిన్సియారిటీ, లవ్ లవ్ అన్ని అన్ని చెప్పేసి అంతా చేసేసి ఆ తర్వాత అకౌంట్ లో అమౌంట్లు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి. దాని తర్వాత వచ్చేసి నాగరాజు అనేటోడు వద్దు. ఏంటి బ్రదర్ ఇదే జరిగిందా?
ఇదే.
మరి మీకేమనిపించింది అసలు ఫోన్ పేలో గూగుల్ పేలో?